వాతావరణ మార్పుల ప్రభావం ఎలా ఉంటుందో తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసి వస్తోంది. పెరిగిన కాలుష్యంతో భూతాపం కూడా పెరిగి వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఇవే పరిస్థితులు నెలకొన్నాయి. గత కొన్ని రోజులుగా ఉదయం చెమటలు కక్కేలా ఉక్కపోస్తోంది. సాయంత్రమైతే ఒక్కసారిగా వాతావరణం చల్లబడి ఎవరో పిలిచినట్లు వర్షం కురుస్తోంది. అది కూడా మామూలుగా కాకుండా కుండపోత వానలు దంచికొడుతున్నాయి. హైదరాబాద్ మహానగరంలో అయితే మేఘాలు ఉన్నట్లుండి గర్జిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా సాయంత్రం అయిందంటే కనీసం గంటసేపు తక్కువ కాకుండా నగరంతో పాటు శివారు ప్రాంతాలను కుండపోత వానలు ముంచెత్తుతున్నాయి. దీంతో రోడ్లన్నీ ఒక్కసారిగా కాలువలుగా మారిపోతున్నాయి. రహదారులపై ఎక్కడికక్కడా ట్రాఫిక్ స్తంభించిపోతోంది. కాలనీలు తటాకాలుగా మారిపోతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇళ్లల్లోకి నీరు చేరుతోంది. ఈ నెల 14న హైదరాబాద్లో ముగ్గురు వ్యక్తులు నాలాల్లో కొట్టుకుపోయారు. హైదరాబాద్లో కురుస్తున్న కుండపోత వర్షాల తీవ్రతను చూస్తే బెంబేలెత్తిపోవాల్సిందే అన్నట్లుగా ఉంది పరిస్థితి. 24 గంటల వ్యవధిలో 20 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవుతోంది. కొన్ని ప్రాంతాల్లో అప్పటి వరకు మాడు పగలగొట్టిస్తున్న సూర్యుడు మాయమై నా వంతు అన్నట్లు వరుణుడు విరుచుకుపడుతున్నాడు. భారీ వర్షాలను మించి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తక్కువ వ్యవధిలో కురుస్తున్న ఈ స్థాయి వర్షాలకు ప్రజలు తలదాచుకునే వీలు లేకుండా పోతోంది. ముఖ్యంగా సాయంత్రం లేదా రాత్రి సమయాల్లోనే ఇలాంటి పరిస్థితులు ఉంటున్నాయి. ఉరుము ఉరిమినట్లు ఒక్కసారిగా వర్షం దంచికొడుతూ ఉండడంతో కార్యాలయాల నుంచి ఇళ్లకు వెళ్లేవాళ్లు ఎక్కడికక్కడ చిక్కుకుపోతున్నారు. మోకాళ్లోతు నీటిలో వాహనాలతోనే చిక్కుకుపోతున్నారు. ఇంజన్లలోకి నీరు చేరి అవి మొరాయిస్తున్నాయి. ముందుకు వెళ్లే దారిలేక వాహనాలు చెడిపోయి రహదారులపై భారీ ట్రాఫిక్ జామ్లు కావడం ఇటీవల హైదరాబాదులో నిత్యకృత్యంగా మారింది. గతంలో హైదరాబాద్లో వర్షం కురిస్తే 5 లేదా 6 సెంటీమీటర్ల వర్షం కురిసేది. కానీ రికార్డులు సృష్టిస్తూ తక్కువ వ్యవధిలోనే ఏకంగా 20 సెంటీమీటర్ల వరకు వర్షం కురవడం ఆందోళన కలిగిస్తోంది. ఒక్కోసారి క్లౌడ్ బరస్టులు కూడా సంభవిస్తున్నాయి.
2 సెంటీమీటర్ల వర్షపాతం అంటేనే రోడ్లు కానీ మొత్తం సిటీ అంతా కూడా జలమయమయ్యే పరిస్థితి. అలాంటిది తీవ్రత కూడిన జల్లులు 15 సెంటీమీటర్ల నుంచి 10 సెంటీమీటర్ల వరకు వచ్చింది అంటే దాని యొక్క తీవ్రత అధిక మొత్తంలో ఉంటుంది. దానివల్ల ఎక్కువ తీవ్రత అనేది కూడా అధికంగా ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బందులు కూడా ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే అర్బనైజేషన్ ఒక విధంగా తక్కువ సాంద్రత గల ప్రదేశంలో ఎక్కువ జనాభా నివసించడం వల్ల కూడా ఈ యొక్క ఇట్లాంటి విపత్తులు అనేవి సంభవిస్తూ ఉంటాయి.
హైదరాబాద్ మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లోనూ విచిత్ర వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఖమ్మం జిల్లాలో దుమ్ముగూడెం, కరకగూడెం, వైరా మండలాల్లో మొన్నటి శనివారం వేసవిని తలపిస్తూ 37 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తెలంగాణలో అధిక ఉష్ణోగ్రతలు నమోదైన తొలి 3 ప్రాంతాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే ఉన్నాయి. ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో ఇటీవల 5-6 మండలాలు మినహా మిగతా మండలాల్లో 35 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వర్షం లేని రోజుల్లో ఎండలు వేసవిని తలపిస్తుండటంతో ప్రజలు ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక ఖమ్మం జిల్లాలో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ 19 వరకు 734 మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా 876.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం లాంటి జిల్లాలో 10 రోజుల క్రితం భిన్న వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. వేసవి కాలాన్ని తలపించేలా ఎండలు దంచికొట్టాయి. అంతలోనే భారీ వర్షాలు కురిశాయి. వాగులు వంకలు పొంగి పొర్లాయి. ఇటీవల గుంటూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు దంచికొట్టాయి. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో క్లౌడ్ బరెస్ట్, భారీ వర్షపాతం నమోదు వంటి పరిస్థితులపై ఇటీవల భారత వాతావరణ శాఖ అధ్యయనం చేసింది. పట్టణీకరణ నేపథ్యంలో భూ వినియోగం, భూస్వరూపంలో వస్తున్న మార్పులు, భారీ కాంక్రీట్ నిర్మాణాలు, పచ్చదనంలో కోత స్థానిక వాతావరణ పరిస్థితులను ప్రభావితం చేస్తున్నట్లు తేల్చింది. హైదరాబాదులో పట్టణీకరణ కారణంగా భూ ఉపరితలంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. భారీ నిర్మాణాలతో తక్కువ ఆవిరి, ఎక్కువ వేడిని ఇచ్చే ఉద్గారాలు వర్షాల తీవ్రతను పెంచుతున్నాయి. కాంక్రీట్ నిర్మాణాలు నగరాల్లో వేడిని పెంచుతాయి. దీన్ని అర్బన్ హీట్ ఐలాండ్ ప్రభావం అని అంటారు. ఈ వేడి కారణంగా గాలి పొరలో తేమ ఎక్కువగా చేరి వర్షాల తీవ్రతను పెంచుతాయి. ఎత్తైన వలయాలు గాలుల వేగాన్ని నియంత్రించి వలయాలను ఏర్పరుస్తాయి. గాలుల దిశను, వేగాన్ని ప్రభావితం చేస్తాయి. గాలి ప్రవాహాన్ని అడ్డుకుని మేఘాల కేంద్రీకరణకు దారితీస్తుంది. ఫలితంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి.
ఈ హీట్ ఐలాండ్ కాన్సెప్ట్ సిటీస్లో దగ్గరకు వచ్చేటప్పటికి పక్కన ఉన్నటువంటి ప్రాంతాలతోటి కన్నా ఇక్కడ 3 నుంచి 5 డిగ్రీల సెల్సియస్, 5 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువ టెంపరేచర్ రికార్డ్ అవుతుంది అనమాట. సో అంటే సపోజ్ మనకి ఇప్పుడు ఊరి బయట కన్నా హైదరాబాద్ సిటీలో టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఈ టెంపరేచర్స్ ఎక్కువ ఉండటంతో కూడా మనకి హీట్ ఐలాండ్ కాన్సెప్ట్లో న్యాచురల్గా మనకి ఏంటంటే మాన్సూన్ తోటి ఇప్పుడు వచ్చేటటువంటి ఏదైతే మాయిశ్చర్ ఉంటుందో, ప్లస్ ఆ మాన్సూన్ మాయిశ్చరే కాకుండా నార్మల్గా లోకల్గా ఉన్నటువంటి మాయిశ్చర్ తోటి కూడా మనకి కన్వెక్టివ్ కరెంట్స్ అంటే దీంతో పైకి వాటర్ వేపర్ ఇదంతా పైకి వెళ్ళటం, ఈ కండెన్స్ అవ్వడానికి కావాల్సిన పొల్యూషన్ కూడా విపరీతంగా ఉండటం తోటి కావాల్సినటువంటి పొల్యూటెంట్స్ న్యూక్లియర్ లాగా అంటే అది దాని చుట్టూ వాటర్ డ్రాప్స్ అది మాయిశ్చర్ ఫామ్ అవ్వటం, ఇది క్లౌడ్ మళ్ళీ అక్కడే పట్టడం అనేది అంటే హైదరాబాద్ సిటీ లాగా అన్ని సిటీస్లో కూడా ఈ హీట్ ఐలాండ్ కాన్సెప్ట్ తోటి ముందు ముందు కూడా మనకి ఎక్కువ వర్షపాతం రూరల్ ఏరియాస్ కన్నా ఎక్కువ రికార్డ్ అవడానికి ఇక్కడ మనకి డేటా తోటి కానీ ఇదంతా కూడా తెలుస్తుంది.
ఒకే రోజు ఉక్కపోత, ఉన్నట్లుండి భారీ వర్షాలకు కారణం మనుషులు చేస్తున్న తప్పులే.
పరిశ్రమలు, వాహనాల నుంచి వెలువడుతున్న కాలుష్యం వల్ల భూమి విపరీతంగా వేడెక్కుతోంది. దీన్ని అడ్డుకోవలసిన అడవులు, పచ్చదనం కనుమరుగవుతున్నాయి. ఫలితంగా వాతావరణంలో అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాలు వారం ముందుగానే ప్రవేశించడం ఇందుకు ఉదాహరణ. కొన్ని రోజుల పాటు మురిపించిన వానలు మాయమైపోయాయి. మళ్లీ భారీ వర్షాల రూపంలో విరుచుకుపడుతున్నాయి. ఈ ఏడాది వేసవిలో ఎండలు కూడా దంచికొట్టాయి. ఇవన్నీ వాతావరణ మార్పుల ఫలితమే. ఇటీవల ఉత్తరాఖండ్లో అనేకసార్లు క్లౌడ్ బరస్ట్లు విరుచుకుపడ్డానికి కారణం కూడా అదే. దీనికి తోడు పట్టణ ప్రణాళికలలో లోపాలు, కొండలు గుట్టలను ఇష్టారీతిన ధ్వంసం చేయడం, చెరువులు కుంటలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వంటివి సమస్యను మరింత పెంచుతున్నాయి. చిన్న వర్షానికే రహదారులు, కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. వర్షం నీరు ముందుకు వెళ్లే మార్గం లేక ఇళ్లను ముంచెత్తుతోంది.
100 లీటర్లు వర్షం పడితే కనుక హార్డ్లీ 1 లీటరు నీళ్లు ఇంకుతాయి లోపలికి, తక్కిన 99 లీటర్లు బయట అట్లా పారి చెరువుల్లోకి లేకపోతే ఎక్కడ అంటే రోడ్ల మీద పారి డ్రైనేజీలకు వెళ్ళిపోవటం జరుగుతుంది. సో అంటే మనకి ఇంత దీంట్లో అంటే వాటర్ కూడా మనకి హోల్డ్ చేసేటటువంటి స్ట్రక్చర్స్ లేవు, అండ్ లేక్స్ లేవు, వాటర్ డ్రైన్స్ లేవు, ఇవన్నీ లేవు. కాబట్టి ఈ పునరుద్ధరణ అండ్ దీంట్లో ఇందాక నేను చెప్తున్నటువంటి ఆ హీట్ ఐలాండ్ దీంట్లో కూడా మీరు ఒకసారి చూడాల్సింది ఏంటంటే ఈ కాంక్రీటైజేషన్ అవ్వడంతో అక్కడ టెంపరేచర్ అంటే రేడియేషన్ కూడా ఎక్కువ దాన్ని ట్రాప్ అవ్వటం, ట్రాప్ అయిన తర్వాత మనకి ఎక్కువ వర్షాలు కూడా మనకి సాయంత్రం పూట అంటే ఈ కూల్ అయిన తర్వాత సాయంత్రం పూట మెల్లిగా కనెక్టివ్ కరెంట్స్ తోటి మనకి అంటే ఇది this is the pattern, suburbs కన్నా సిటీలో ఎక్కువ పడుతుంది.
తెలుగు రాష్ట్రాలు సహా దేశంలో నెలకొన్న వాతావరణ పరిస్థితులు అందరికీ పాఠమే. పర్యావరణ పరిరక్షణకు ఇప్పుడైనా పూనుకోకుంటే ఇలాంటి విచిత్ర వాతావరణ పరిస్థితులు మరిన్ని చూడాల్సి ఉంటుంది. ఒకే రోజు ఉక్కపోతలు, కుండపోతలు సాధారణంగా మారే రోజులు వస్తాయి. అందువల్ల పర్యావరణ పరిరక్షణ చేపట్టడం సహా పట్టణ ప్రణాళికలో లోపాలపై దృష్టి సారించడం అందరి బాధ్యత.